హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగున్నా ఇంకా బాగుండాలని శివయ్య ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా శివయ్యని కోరుకుంటున్నాను. Welcome back to Sangeetha vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా సొరకాయ చట్నీ, సొరకాయ సాంబార్ అనమాట. ఎలా చేస్తున్నామో చూద్దాం, వచ్చేసండి. ముందుగా నీట్గా టమాటాలు కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక దాంట్లో 4 భాగాలు చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. అదే కడాయిలో మనం సోరకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ప్యాన్లో వేసుకుంటున్నాను. కారానికి తగినంత పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. సాంబార్ అన్నాను కదా, ఆల్రెడీ పప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. తాలింపుకైతే రెడీ చేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిరపకాయలు, సోరకాయలు, కొన్ని టమాటాలు వేసి తాలింపు అయితే వేసాను అనమాట. టేస్ట్ అయితే అద్భుతం అని చెప్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఒక 2 ముద్దలు ఎక్కువనే తింటారనమాట. నేను ఆల్రెడీ ముందుగా చింతపండు అనేది నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇక్కడ సాంబార్ తాలింపు అయ్యేంత వరకు అక్కడ టమాటాలు సొరకాయలు ఉడికిపోయాయి. కొంచెం పసుపు వేసుకుని ఇంకొద్దిసేపు ఉడికించుకుంటున్నాను అనమాట. ఇక్కడ అలాగే కొత్తిమీర కూడా వేసాను. ఇక్కడ తాలింపుకు టమాటాలు కూడా వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ మీకు పప్పు ఉడికించుకొని పక్కన పెట్టానని చెప్పాను కదా, అది మంచిగా మెదుపుకుంటున్నాను. ఇక్కడ సాంబార్కి మెయిన్ టేస్ట్ వచ్చింది ఒక 5-6 వెల్లి రెబ్బలు, కొన్ని జీలకర్ర వేసి కచ్చా పచ్చగా దంచుకోవాలన్నమాట. అది ఫ్రై అయ్యేటప్పుడే ఈ మనం దంచుకున్నది ఏముందో ఫ్రై వేయాలి. చాలా సూపర్ టేస్ట్ అనమాట. మా ఇంట్లో చేస్తున్న సాంబార్ పక్కింట్లో స్మెల్ వెళ్తుందండి, అద్భుతంగా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగానే నేను చింతపండు నానబెట్టుకున్నాను అని చెప్పాను కదా, మంచిగా గుజ్జు తీసి పప్పులోనే వేస్తాను. నేను ఆల్రెడీ చింతపండుకు తాలింపు అయ్యాను, పప్పులోనే చింతపండు గుజ్జు అనేది వేస్తాను అనమాట. అవి రెండు కలిపే ఈ దీని తాలింపులో వేస్తాను అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం నేను కారం కూడా వేసుకుంటాను, అద్భుతంగా టేస్ట్ వస్తుంది. ఇది మసలేలోపు అక్కడ నేను రోల్లో, మన దగ్గర చిన్న రోలు ఉంది కదా, చట్నీ అనేది రుబ్బుకుంటున్నాను అనమాట. అద్భుతం అని చెప్తారు. ఇక్కడ సాంబార్ పొడి వేసేసుకొని అలా పెట్టేశాను, అది మసులుతూ ఉంటుంది. ఇక్కడ మనం చట్నీ చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మీరు అలా చట్నీ ట్రై చేయండి. సొరకాయ టమాటా చట్నీ అద్భుతం అని చెప్తారండి, నోరు ఊరిపోతుంది అనమాట. ఒక 5-6 వెల్లి రెబ్బలు వేసుకొని కొన్ని జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా మనం మెదుపుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకు మగ్గింది కదా, బాగా నుజ్జు నుజ్జు అయింది కాబట్టి కొంచెం కచ్చపక్క ఉంటే సరిపోతుంది అనమాట. మనకు ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలు ఎలా అయినా ఇంట్లో ఉంటాయి కాబట్టి కొంచెం పల్లీల పొడి వేసి మనం ఇష్టం ఉంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే అలా కూడా తినొచ్చు. నాకు తాలింపు కంపల్సరీ ఉండాలి చట్నీలో కాబట్టి 100% నేను తాలింపు వేస్తాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ పప్పు మసులుతుంది, సాంబార్ స్మెల్ వస్తుందా మీ అందరికీ? సూపర్ టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరందరూ. ఇక్కడ కూడా నేను చట్నీలో కూడా తాలింపు వేసాను అనమాట. సోరకాయ టమాటా చట్నీ రెడీ అయిపోయింది. తిందాం వచ్చేసిండి అందరూ. చాలా బాగుంటుందండి టేస్ట్, ఒక్కసారి ట్రై చేయండి మీరందరూ. ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అద్భుతం అని చెప్తారండి.
పిల్లలైనా పెద్దలైనా ఒక రెండు ముద్దలు ఎక్కువనే తింటారులేండి. వేడివేడి అన్నంలా నెయ్యి వేసి కొంచెం కాదు ఎక్కువనే చట్నీ వేసి తినిపియండి, అమృతం అని చెప్తారు మీరు. అంత అద్భుతంగా ఉంటుంది చట్నీ. ఈజీ ప్రాసెస్ అండి, వీడియో చూసి ఎవరైనా చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనకు రోల్ లేదంటే మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకుంటాను. Bye friends.